కొత్త స్నేహితులు. ఒక ఊరిలో చిన్నారి అర్షిత అనే అమ్మాయి ఉండేది. ఆమె తల్లిదండ్రులు కొద్దిరోజుల క్రితం వేరే ఊరికి మకాం మార్చారు. అర్షిత నూతన పాఠశాలకు చేరిన మొదటి రోజు ఆమెకు అందరూ కొత్తవాళ్లే. పాఠశాలలో అడుగు పెట్టగానే ఆమెకు కొత్తగా ఉంది. ఎవరి వెంట వెళ్దాం, ఎవరిని అడగాలి అనే సందేహంతో తలలో అనేక ఆలోచనలు పుట్టాయి. అర్షిత క్లాస్కి వెళ్లి బెంచ్ మీద ఒంటరిగా కూర్చునింది. ఆమెకి ఎవరి పరిచయం లేదు. ఒకప్పుడు తన పాత స్కూల్లో అందరూ స్నేహితులుగా ఉండేవారు. ఆటలాడేవారు, నవ్వేవారు. కాని ఇక్కడ ఒక్కరినీ ఆమెకు తెలుసు కాదు. తర్వాత కొద్దిసేపట్లో ఒక చిన్న అబ్బాయి వచ్చాడు. అతని పేరు అనిల్. అతను అర్షిత పక్కనే కూర్చుంటూ అన్నాడు, హాయ్, నువ్వు కొత్తవాడివి కదా? నా పేరు అనిల్. నీకు సహాయం కావాలా? అర్షిత నవ్వింది. ధన్యవాదాలు అనిల్, నా పేరు అర్షిత. అనిల్ అర్షితకు స్కూల్ గురించి వివరించాడు. టీచర్లు, ఆటల మైదానం, లైబ్రరీ, క్యాంటీన్ అన్నీ చూపించాడు. మధ్యాహ్న భోజనం సమయంలో అనిల్ తన స్నేహితులతో అర్షితను పరిచయం చేశాడు. వాళ్లందరూ కలిసి భోజనం చేశారు, జోక్స్ చెప్పుకున్నారు, నవ్వుకున్నారు. రోజులు గడిచాయి. అర్షిత ఇప్పుడు స్కూల్లో అందరితో స్నేహం చేసుకుంది. ప్రత్యేకంగా అనిల్తో మంచి స్నేహం ఏర్పడింది. వాళ్లు కలిసి పాఠాలు చదువుతున్నారు, బొమ్మలు గీస్తున్నారు, ఆటలాడుతున్నారు. పాత స్నేహితులను మర్చిపోలేదుగాని అర్షితకు ఇప్పుడు కొత్త స్నేహితుల ప్రపంచం కూడా ఏర్పడింది. ఒక రోజు టీచర్ అర్షితను బ్లాక్ బోర్డ్ వద్దకు పిలిచి అడిగింది, ఇక్కడ నీకు కొత్తగా వచ్చాక ఏం నేర్చుకున్నావు? అర్షిత చిరునవ్వుతో చెప్పింది, కొత్త చోట్లకి వెళ్ళినప్పుడు మొదట ఒంటరిగా అనిపించవచ్చు. కాని మనం ఓపికగా, స్నేహపూర్వకంగా ఉండితే కొత్త స్నేహితులు మన జీవితాన్ని వెలిగిస్తారు. ఆ మాటలపై క్లాస్లో ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టారు. అర్షిత మొట్టమొదటిసారి తన కొత్త స్కూల్లో నిజంగా గర్వపడింది, ఎందుకంటే ఆమెకు మంచి కొత్త స్నేహితులు లభించారు. చిట్టి అప్పు కథ. ఒకప్పుడు ప్రకృతి అందాల మధ్య నిండిన ఒక చిన్న ఊరిలో చిట్టి అప్పు అనే పిల్లాడు ఉండేవాడు. అప్పు చాలా తెలివైనవాడు, కాని కొంచెం తీన్మారుగా కూడా ఉండేవాడు. అతని పేరు చిట్టి, ఎందుకంటే చిన్నగా ఉండేవాడు. అతనికి అప్పు, ఎందుకంటే అన్నివేళలా అప్పులు తీసుకుని తన పనులు చేసుకునేవాడు. అతని ఊరిలో ప్రతి ఒక్కరూ అప్పును బాగా ఇష్టపడేవాళ్లు, ఎందుకంటే అతనికి సాన్నిహిత్యం, సరదా మాటలు, సాయపడే మనసు ఉండేవి. కాని అప్పు చిన్నప్పటి నుంచే అలవాటు వేసుకున్నాడు. ఒకటి తినాలంటే మరొకదాన్ని అప్పు తీసుకోవాలి, ఒక ఆట వస్తువు కావాలంటే స్నేహితుడిని అడగాలి. అలాగే ప్రతి చిన్న విషయానికి అప్పు తీసుకోవడం అతని అలవాటు అయిపోయింది. ఒక రోజు ఊరికి కొత్తగా వచ్చిన ఓ పెద్ద బాబా, ఒక తాతయ్య, అతన్ని పిలిచి ప్రశ్నించాడు. బాబోయ్ అప్పు, నీవు ఇలా అంతా అప్పుగా ఎందుకు తీసుకుంటావు?
అప్పు చిరునవ్వుతో చెప్పాడు, తాతయ్య, ఇది బాగా పని చేస్తుంది కదా. అంతే. అప్పుడే తాతయ్య ఒక గొప్ప విద్యను అప్పుకి నేర్పించాడు, స్వయం సాధన. నీవు నీ అవసరాలను నీ చేతుల్తో నీవే సంపాదించుకుంటే, అప్పుగా కాదు, గౌరవంగా జీవించవచ్చు అని చెప్పారు. అప్పటి నుంచి అప్పు మారాడు. ఉదయాన్నే లేచి పాలు తీసుకెళ్లడం మొదలుపెట్టాడు. తోటలో కూరగాయలు నాటి అమ్మడం ప్రారంభించాడు. కొన్ని రోజుల్లో అతను ఎవరికీ అప్పు అడగకుండా తన అవసరాలను తానే తీర్చుకోగలిగాడు. ఆఖరికి ఊరిలో ఒక పండుగ రోజున పెద్దవాళ్లు అతన్ని మెచ్చుకున్నారు. ఇప్పుడు మేము నిన్ను చిట్టి అప్పు కాదు, గొప్ప అప్పు అంటాము అని చిరునవ్వుతో చెప్పారు. అప్పు నవ్వుతూ అన్నాడు, ఇప్పుడు నాకు అప్పులు కాదు, ఆశయాలు కావాలి.